Welcome back to S R K TET and D S C channel. మన ఛానల్ కేవలం డిఎస్సికి టెట్కు ప్రిపేర్ అయిన వాళ్ళకు మాత్రమే యూస్ అవుతుంది. అండ్ స్కూల్ సబ్జెక్టులు అయిపోయినప్పుడు స్కూల్ వాళ్ళకు కూడా అవుతుంది. స్టడీ పర్పస్ మాత్రమే ఉంది. Please like, share and subscribe. Today our topic is వికాస దృక్పథాలు. సైకాలజీలోని ఫస్ట్ చాప్టర్ అయినటువంటి వికాస దృక్పథాల గురించి ఈరోజు డిస్కస్ చేద్దాం. దాంట్లో ఫస్ట్ మెయిన్గా వచ్చేటివి ఏంటంటే పెరుగుదల, వికాసం, పరిపక్వత. ఈ క్లాస్లో మనం పెరుగుదల అంటే ఏంటి, వికాసం అంటే ఏంటి, పరిపక్వత అంటే ఏంటి, వీటి యొక్క నిర్వచనాలు అంటే మెయిన్గా డెఫినేషన్స్, వీటి యొక్క డెఫినేషన్స్ ఏంటి అండ్ అంటే ఈ వీటి యొక్క కాన్సెప్ట్ అండ్ సమ్ ఎగ్జాంపుల్స్ చూద్దాం. ఫస్ట్ పెరుగుదల. పెరుగుదల అంటే వ్యక్తిలో అంతర్గతంగా మరియు బహిర్గతంగా జరిగే అవయవాల అభివృద్ధిని పెరుగుదల అంటారు. అంటే ఒక వ్యక్తిలో పెరుగుదల శారీరకంగా, అది అంతర్గతంగా కావచ్చు, బహిర్గతంగా కావచ్చు, కనిపించేటువంటి అవయవాల అభివృద్ధినే పెరుగుదల అంటాం. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బయటి నుంచి, అవుట్ సైడ్ నుంచి బహిర్గతంగా మనకేం కనిపిస్తుంది? ఒక వ్యక్తి ఎంత హైట్ అయినాడు, ఎంత లావు అయినాడు అనేది మనకు కనిపిస్తుంది. ఇది పెరుగుదల. అంటే అంతర్గతంగా జరిగేటివి కూడా పెరుగుదల. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మెదడు, గుండె, కాలేయం ఇలాంటి అవయవాల్లో కూడా పెరుగుదల ఉంటుంది. అది మన కంటికి కనిపించదు, అయినప్పటికీ ఇది కూడా పెరుగుదలే. అంటే ఒక వ్యక్తి యొక్క శరీరంలో జరిగేటువంటి అంతర్గత బహిర్గత అవయవాల అభివృద్ధినే మనం పెరుగుదల అంటాం. ఈ పెరుగుదల అనేది మనం కంటితో, బహిర్గతంగా జరిగే పెరుగుదలని కంటితో నేరుగా చూస్తాం. ఇది పరిమాణాత్మకమైనది, అంటే లిమిటెడ్, ఒక ఏజ్ వరకే పెరుగుతాం. ఆల్మోస్ట్ ఎయిటీన్ మహా అంటే ఒక ట్వంటీ వన్ ఇయర్స్ వరకే హైట్ హైట్ అవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత మనం హైట్ కాము. అంటే పెరుగుదల అనేది ఒక స్టేజ్లో ఆగిపోతుంది అనమాట. పరిమాణాత్మకమైనది, గుణాత్మకమైనది కాదు. గుణాత్మకం అంటే క్వాలిటేటివ్ కాదు, ఇది క్వాంటిటేటివ్. ఎంత ఉంది అనేదాన్ని ఖచ్చితంగా మనం కొలవచ్చు, అంతే. క్వాంటిటేటివ్ మాత్రమే కానీ క్వాలిటేటివ్ అనేది కాదు. మెయిన్ హింట్ ఏంటంటే శారీరక లక్షణాల అవయవాల అభివృద్ధినే పెరుగుదల అంటాము. ఆ శారీరక లక్షణాల అవయవాల అభివృద్ధి అంటే ఏముంటుంది? ఎత్తు పెరగడం, బరువు పెరగడం, ముసలివాడు కావడం అనేది కూడా పెరుగుదల కిందికే వస్తుంది. ఓకే, నెక్స్ట్ వికాసము అంటే ఏంటి? ఒక వ్యక్తి యొక్క శారీరక మార్పులే కాక అతని మానసిక, సాంఘిక, నైతిక, ఉద్వేగ లక్షణాలు కనిపించే అనుభవపూర్వక మార్పులు గుణాత్మక అభివృద్ధిని వికాసం అంటారు. ఈ వికాస ఈ వికాసాన్నే మనం అభివృద్ధి అని కూడా అంటారు. అంటే ఇప్పుడు శారీరకమైన మార్పులు, బయటికి కనిపించే ఇన్నర్గా ఉండేటువంటి శరీరంలో కనిపించే మార్పులు పెరుగుదలైతే, వాటితో పాటు మనకి మానసిక అంటే మనం ఎలా ఆలోచిస్తున్నాము, సాంఘిక ఇతరులతో ఎలా మింగిల్ అవుతున్నాము అంటే మన చుట్టూ ఉన్న వారితో మనం ఎలా ఉన్నాము అనేది, నైతిక అంటే ఏది మంచి ఏది చెడు అనేది, ఉద్వేగం అంటే అవతల వాళ్ళ బాధని, కోపాన్ని, మనలోని ఫీలింగ్స్ని, వాటిలో వచ్చే మెచ్యూరిటీ అనమాట. దాని అవి వచ్చే కనిపించే లక్షణాలే వికాసము. ఈ వికాసం అనేది ఎలా జరుగుతుంది?
మనకి అనుభవపూర్వక మార్పుల వల్ల కలుగుతుంది. అంటే ఇప్పుడు మన ఒక ఆలోచన అనేది మనకి జరిగేటువంటి అనుభవాలను బట్టే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సాంఘిక, మానసిక వీటిని చూద్దాము. నైతిక, ఒక అబ్బాయికి ఏ జాబు లేదు, అతడికి ఎవరు జాబ్ ఇవ్వట్లేదు, అలాగే ఎవరు ఫుడ్ పెట్టడం లేదు. అప్పుడు ఆ అబ్బాయి యొక్క ఆలోచన, మానసిక స్థితి ఎలా ఉంటుంది? తన కడుపు నిండాలంటే ఏదో ఒకటి రాబరీ చేసి తినాలి. సో తింటాడు, అది అతని వరకు కరెక్ట్. ఎందుకంటే అవతల వాళ్ళు జాబ్ ఇవ్వడం లేదు, అట్లనే అమౌంట్ కూడా ఏది ఇవ్వడం లేదు, ఫుడ్ పెట్టడం లేదు. కాబట్టి తన కడుపు నిండాలంటే అవతల వాళ్ళు తీసుకొని తినాలి, అతని వరకు అది కరెక్ట్. అది అతని అనుభవం అతనికి నేర్పినది. కానీ అవతల పర్సన్ ఎవరైతే ఆ వస్తువును కోల్పోతారో ఆ పర్సన్ ఏమనుకుంటాడు, నేను కష్టపడి సంపాదించిన వస్తువుని అతను ఎలా తీసుకుంటాడు, హీఈస్ ఏ రాబర్ అని అతను అనుకుంటాడు. అంటే అతని అనుభవం అది. ఒక వ్యక్తి యొక్క మానసిక, సాంఘిక, నైతిక ఉద్వేగ లక్షణాలు కనిపించే మార్పులు అనేటివి వాళ్ళ యొక్క అనుభవపూర్వక మార్పులు. వాళ్ళ కలిగిన అనుభవాలను బట్టే వారి యొక్క ఆలోచనలు, వారి మంచి చెడు అని డి డిస్కషన్ చేయడం, డివైడ్ చేయడం, ఇతరులతో కలిసి ఉండడం అనేది అతనికి ఉంటుందన్నమాట. ఇది గుణాత్మక అభివృద్ధిని వికాసం అంటారు. పరిపక్వత మరియు అనుభవపూర్వకంగా వ్యక్తిలో సంభవించే గుణాత్మక మార్పుల్ని వికాసం అంటారు. పరిపక్వత పరిపక్వత అంటే ఏంటి అంటే ఇక్కడ చూడండి. పరిపక్వత అంటే ఒక వ్యక్తి జన్మత ప్రతి వ్యక్తిలో కొన్ని సహజ శక్తులు ఎలాంటి అనుభవం, శిక్షణ అవసరం లేకుండానే వయసుకు అనుగుణంగా క్రమంగా వికసించడాన్ని పరిపక్వత అంటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పెరుగుదల వల్ల ఏమవుతుంది, కాళ్ళు చేతులు పెరగడం జరుగుతుంది. ఈ పెరిగినవి ఎవరి శిక్షణ లేకుండా ఇప్పుడు ఒక అబ్బాయి ఐదు నెలల్లో ఏం చేస్తాడు, కూర్చుంటాడు. అది ఎవరు కూర్చోపెట్టకపోయినా సరే ఆ అబ్బాయి ఏం చేస్తాడు, తన వయసుకు అనుగుణంగా కూర్చుంటాడు. అంటే అది ఒక పరిపక్వత. అలా కాకుండా టూ మంత్స్ అబ్బాయిని మనం ఎంత ట్రై చేసినా సరే కూర్చోబెట్టలేం. ఎందుకు, తగిన మెచ్యూరిటీ అతనికి లేదు. అలాగే ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ అబ్బాయిని మనం కూర్చోబెట్టాల్సిన అవసరం లేదు. మనం ఏం చేయకుండానే అతడు కూర్చోగలుగుతాడు. అంటే పరిపక్వత. ఇవి ఒకరు శిక్షణ ఇవ్వడం వల్ల, అభ్యసించడం వల్ల చేసేవి కాదు, ఆటోమేటిక్గా వస్తాయి. తర్వాత ఆఫ్టర్ వన్ ఇయర్ తర్వాత for example one and half ఇయర్కి అలాగా ఎవరు నడిపించకపోయినా సరే ఆ అబ్బాయి స్వతహాగా నడుస్తాడు. ఎలాగా, అతనికి ఆ యొక్క పరిపక్వత వచ్చింది, వయసుకు అనుగుణంగా అతనికి ఆ పరిపక్వత వచ్చింది. అలాగని తొమ్మిది నెలల బాబుని మనం ఎంత ప్రయత్నించినా సరే నడిపించలేము. అంటే కొన్ని విషయాలని మనం ఎంత నేర్పించినా సరే నేర్పించలేము. నేర్పించాలనుకున్నా ఎంత శిక్షణ ఇచ్చినా అది వయసుకు అనుగుణంగా ఆటోమేటిక్గా అలా పనులు జరిగితే అది పరిపక్వత. అవయవాల్లో మార్పులు జరిగితే పెరుగుదల. ఆ మార్పులు జరిగిన అవయవాల ఆధారంగా కొన్ని పనులు చేయగలుగుతాం, అవి అభ్యసించకోకుండా చేయగలుగుతాం, అది పరిపక్వత. ఇప్పుడు అర్థమైంది పరిపక్వతకి పెరుగుదలకి డిఫరెన్స్. వికాసం అంటే ఇప్పుడు మనకు ఒక అండర్స్టాండ్ కావాలి, మన చుట్టూ ఉన్న వాళ్ళు అండర్స్టాండ్ కావాలంటే ముందు మనకు బేసిక్ మెచ్యూరిటీ అనేది ఉండాలి. ఆ మెచ్యూరిటీతో మనకు వాళ్ళతో ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఉంది దాన్ని బట్టి మన యొక్క గుణాత్మక మార్పులు అనేవి చోటు చేసుకుంటాయి అన్నమాట. ఇప్పుడు అంటే వికాసం అంటే ఏంటి? ఫస్ట్ మనం ఏదైనా ఒకటి అభ్యసించి అభ్యసించాలంటే ఫస్ట్ ఫస్ట్ ఏముండాలి? పరిపక్వత ఉండాలి. అంటే పరిపక్వత ఇంటూ అభ్యసనం ఏమవుతుంది? వికాసం. అబ్ ఎంత పరిపక్వత లేకుండా ఎంత అభ్యసించినా సరే మనకు ఏ వికాసం అనేది జరగదు. సో ఫస్ట్ పరిపక్వత ఉండాలి. ఒక విషయాన్ని అభ్యసించాలంటే దాన్ని అభ్యసించడానికి కావాల్సిన బేసిక్ మెచ్యూరిటీ, పరిపక్వత నీకు ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, సైకిల్ తొక్కాలనుకుంటున్నావు సైకిల్ తొక్కాలనుకుంటున్నావు అప్పుడు నీకేం కావాలి? బేసిక్గా దాన్ని ఎలాగా హ్యాండిల్ చేయాలి, నీ లెగ్స్ ఎలా మూవ్ చేయాలి, నీ హ్యాండ్స్ ఎలా మూవ్ చేయాలి అనేది నీలో బేసిక్గా ఉండాలి. ఇప్పుడు ఫైవ్ మంత్స్ అబ్బాయిని మనం సైకిల్ తొక్కించలేము, కానీ ఒక టెన్ ఇయర్స్ అబ్బాయిని, ఎయిట్ ఇయర్స్ అబ్బాయిని మనం ఏం చేయగలం? అతడికి బేసిక్ మెచ్యూరిటీ ఉంటుంది కాబట్టి అతనికి అబ్ అతడు అభ్యసనం చేయడం వల్ల ఏమవుతుంది? సైకిల్ తొక్కడంలో వికాసం అంటే అభివృద్ధి అవుతాడు. ఈ పరిపక్వతే లేకున్నప్పుడు ఫైవ్ మంత్స్ అబ్బాయికి మనం ఎంత అభ్యసనం చేయించినప్పటికీ వికాసం జరుగుతుందా? జరగదు. సో ఓన్లీ మెచ్యూరిటీ ఉన్నంత మాత్రాన వికాసం జరుగుతుందా? ఇప్పుడు టెన్ ఇయర్స్ అబ్బాయి చేయగలుగుతాడు, ఇంకో టెన్ ఇయర్స్ అబ్బాయి అసలు ఆ సైకిల్ ఎలా తొక్కాలి ఏంటి అనేది తన్ని ప్రాక్టీసే చేయలేదు, అప్పుడు సైకిల్ వికాసం జరుగుతుందంటే జరగదు. అంటే ఫస్ట్ మెయిన్ ఇంపార్టెంట్ పరిపక్వత ఉండాలి, తర్వాత అభ్యసించాలి, అప్పుడు వికాసం అనేది సమృద్ధిగా జరుగుతుంది. ఇప్పుడు అర్థమైందా? పెరుగుదల అంటే శరీరంలో కలిగేటువంటి మార్పులు, అవి అంతర్గతంగా కానీ బహిర్గతంగా కానీ. ఫర్ ఎగ్జాంపుల్ ఎత్తు పెరగడం, బరువు పెరగడం, ముసలివాడి కావడం. పరిపక్వత అంటే పరి మెచ్యూరిటీ. మెచ్యూరిటీ అంటే జన్మతా ప్రతి వ్యక్తిలో ఉన్న సహజ శక్తులు ఎలాంటి అనుభవం, శిక్షణ అవసరం లేకుండా వయసుకు అనుగుణంగా వికసించడం. అంటే ఫైవ్ మంత్స్ అబ్బాయి కూర్చోవడం, వన్ అండ్ హాఫ్ ఇయర్ వాళ్ళు నడవడం, టెన్ ఇయర్స్ అబ్బాయి సైకిల్ తొక్కడం, ఇలాంటివన్నీ పరిపక్వత. నెక్స్ట్ వికాసము అంటే ఆ పరిపక్వత ఏదైతే ఉంటుందో ఆ పరిపక్వతని అభ్యసించడం వల్ల వచ్చేది వికాసము. ఇప్పుడు పెరుగుదలకు వికాసానికి మధ్య తేడాలు చూద్దాం. పెరుగుదల అనేది కేవలం శారీరక అభివృద్ధులు మా మాత్రమే. శారీరక అభివృద్ధి అంటే శరీరంలో జరిగే మార్పులను మాత్రమే సూచిస్తుంది. కానీ వికాసం అనేది శరీరంతో పాటు మానసిక, సాంఘిక, నైతిక, ఉద్వేగపరమైన అంశాల్లో అభివృద్ధి ఉంటుంది. అంటే శరీర పెరుగుదలతో పాటు ఇవన్నీ ఉంటే వికాసం. ఓన్లీ శరీర పెరుగుదలను మాత్రమే సూచిస్తే పెరుగుదల. పెరుగుదల అంటే ఎత్తు, బరువు, పొడవు వంటి వాటిలో మార్పును సూచిస్తుంది. ఇది పరిమాణాత్మకమైనది, గణాత్మకమైనది. అంటే దీన్ని మనం ఖచ్చితంగా కొలవగలం. గణాత్మకం అంటే ఖచ్చితంగా కొలవగలము. పరిమాణాత్మకము అంటే ఇది లిమిటెడ్గా ఉంటుంది, జీవిత పర్యంతరం జరగదు. హైట్ కావడం అనేది ఒక స్టేజ్లో ఆగిపోతుంది, అవునా? మన పెరుగుదల అనేది ఒక స్టేజ్లో ఆగిపోతుంది. కానీ వికాసం అంటే శరీర పెరుగుదలతో పాటు మిగతా అన్నీ ఉన్నాయి కదా. మన జీవిత పర్యంతం ఉన్న ఏం చేస్తుంటాం? ఆలోచన చేస్తూ ఉంటాం, ఇతరులతోటి మింగిల్ అవుతుంటాం, ఏది మంచి ఏది చెడు అంటాం. మనకి ఉద్వేగాలు అంటే బాధ, కోపం, అసూయ ఇలాంటివన్నీ జీవితాంతం మనం చనిపోయే వరకు ఉంటాయి. కాబట్టి ఇది అనేది ఏంటి? గుణాత్మకమైనది, పరిమాణాత్మకమైన మార్పులతో పాటు సంభవించే కార్యాత్మకం. అంటే ఈ వీటి యొక్క ఇప్పుడు మన ఆలోచనలను బట్టి మనం మనం చేసే పనులు ఉంటాయి. ఇతరులతో కలిసి ఉండడం బట్టి మనకి ఇతరులతో ఉన్నటువంటి బాండింగ్ ఉంటుంది. అంటే ఇలాంటివి ఇవి జీవిత పర్యంతమైనవి. పెరుగుదల వల్ల వచ్చే మార్పులు ఖచ్చితంగా కొలవచ్చు. ఇప్పుడు మనం ఎంత హైట్ ఉన్నాడని కొలవచ్చు, ఎంత వెయిట్ ఉన్నాడని కొలవచ్చు. సో దీన్ని ఖచ్చితంగా కొలుస్తాం టేప్ ఆధారంగా, వెయిటింగ్ మిషన్ ఆధారంగా. బట్ వికాసం ఒక సంకీర్ణ ప్రక్రియ, దాన్ని కొలవడం కష్టం. అసలు దీన్ని కొలవడం అనడానికి ఖచ్చితంగా అనేది కొలవలం. ఇప్పుడు ఒక అబ్బాయితో మన ఒక అమ్మాయి కానీ అబ్బాయి కానీ పరిచయం ఉందనుకోండి, మన ఫ్రెండ్ అనుకోండి, లేదా మన బ్రదర్ అనుకోండి, మనం ఏం చేస్తాం? వాళ్ళ మెంటాలిటీని బట్టి ఓకే ఈ సిచ్యువేషన్లో వీళ్ళు ఇలా థింక్ చేస్తారు, వీళ్ళతో ఇలా మింగిల్ అవుతారు, వీళ్ళు ఏది మంచి చెడు చెడు అనేది ఎలా డివైడ్ చేస్తారు, ఎలాంటి ఉద్వేగాలు వీళ్ళకి ఎక్కువగా ఉన్నాయి అనేది మనం ఒక అంచనాకు రాగలం. అంతకు తప్పనిచ్చి హండ్రెడ్ పర్సెంట్ ఈ సిచ్యువేషన్లో ఇలాగే బిహేవ్ చేస్తారని చెప్పలేం. ఎందుకు? ఎందుకంటే ఆ మనిషి లోతు బావిలోతైనా చూడగలం కానీ మనిషి లోతు చూడలేం. సో అలాగే అవతల వాళ్ళని హండ్రెడ్ పర్సెంట్ మనం ఎస్టిమేట్ వేయలేం, కానీ అవతల పర్సెంట్ యొక్క హైటుని వెయిట్ని ఎస్టిమేట్ చేయగలం, అదనమాట. దీన్ని కొలవడానికి వివిధ రకాల పరీక్షలు, పరికరాలు, పద్ధతులు ఉపయోగించాలి. అది కూడా హండ్రెడ్ పర్సెంట్ కోసం కాదు, ఎస్టిమేషన్ చేయడం కోసం మాత్రమే. పెరుగుదల వికాసంలో ఒక భాగం. వికాసం అంటే ఏంటి? ఒక పెద్దది. వికాసం అంటే ఒక సముద్రం లాంటిదని గుర్తుపెట్టుకోండి. వికాసం అంటే మీరు ఇలా గుర్తుపెట్టుకోండి, వికాసం అంటే ఒక సముద్రం, పెరుగుదల అంటే ఒక నది. అలా అంటే ఒక నది. అంటే సముద్రంలో ఎన్నో నదులు కలుస్తాయి కదా, అలా కలిసే నదుల్లో పెరుగుదల అనేది ఒక నది. ఇంకో నది ఏంటి అంటే సాంఘిక. ఇంకో నది ఏంటి అంటే నైతిక. ఇంకో నది ఏంటి అంటే ఉద్వేగ. అంటే అర్థమవుతుందా మీకు? ఉద్వేగ అంటే సముద్రం, వికాసం అనేది ఒక సముద్రం లాంటిది. దీంట్లో పెరుగుదల అనేది ఒక నది. అంటే పెరుగుదల అనేది కూడా ఒక భాగం అవుతుంది తప్ప పెరుగుదలలో ఈ వికాసం అనేది భాగం కాదు. అర్థమవుతుందా? పెరుగుదల అనేది వికాసంలో ఒక భాగం. వికాసం విస్తృతమైనది. అంటే వికాసం అంటే ఏంటి? సముద్రం. సముద్రం విస్తృతమైనది. పెరుగుదలతో పాటు మానసిక, నైతిక, ఉద్వేగ అభివృద్ధులు కూడా ఒకటి భాగం. అంటే పెరుగుదల అనే ఒక నదితో పాటు వివిధ నదులు కూడా సముద్రంలో కలుస్తాయి. పెరుగుదల ఒక దశలో ఆగిపోతుంది. చెప్పాం కదా, ఒక ఏజ్ వస్తే మనం హైట్ కావడం ఆగిపోతామని. వికాసం కార్యాత్మకమైనందువల్ల అది జీవిత పర్యంతం అవిచ్ఛిన్నంగా కొనసాగుతుంటుంది. అంటే మన జీవితాంతం మనం ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటాం, ఇతరులతో మాట్లాడుతూనే ఉంటాం, ఏది మంచి చెడు అనేది చేస్తూనే ఉంటాం.
కాబట్టి ఎప్పటికప్పుడు ఏదో ఒక కొత్త విషయాన్ని తెలుసుకుంటాం. తెలియని విషయాన్ని తెలుసుకోవడమే మనం ఏదో ఒకటి చేస్తూనే ఉంటాం కదా. సో వికాసం అనేది జీవిత పర్యంతం జరుగుతుంది. పెరుగుదల అనే పదాన్ని కొన్ని అంశాల్లో అంటే శారీరక మార్పులకే మారుతాం. అవును, వికాసం వివిధ అంశాలు అంటే శారీరక, మానసిక, సాంఘిక, ఉద్వేగ, నైతిక మార్పులను సూచించడానికి వాడతాం. అంటే వికాసం సమగ్రమైనది. పెరుగుదల అనువంశికత ప్రభావం ప్రధానంగా ఉంటుంది. అంటే మనం ఎంత హైట్ ఉన్నాం, మనకి ఏదైనా స్థూలకాయం, ఉబకాయం ఇలా వస్తున్నాయి అంటే మన బిఫోర్ వాళ్ళ నుంచి కూడా వస్తాయి. అంటే మనం ఎంత హైట్ ఉన్నామంటే మన ఇంట్లో ఏమంటారు, వీడు వాళ్ళ మేనమామ పోలిక అంత హైట్ ఉన్నాడు, లేదు వాళ్ళ అబ్బ అంటే నా డాడీ వాళ్ళ డాడీ అలా పోలిక, అట్లా పేర్లు పెడుతుంటారు. అంటే ఇది మన అనువంశికత ప్రధానంగా ఉంటుంది. వికాసం అంటే అనువంశికత మరియు పరిసరం. అనువంశికత ఎందుకు? వికాసంలో ఒక భాగం పెరుగుదల ఉంది కదా. ఆల్రెడీ మనం పెరుగుదల అంటే అనువంశికత అని చెప్పుకున్నాం కదా. అలా అనువంశికత మరియు పరిసరాలు ఇందాక డిస్కషన్ చేసుకున్నాం కదా. మనకి ఇతరులతో ఎలాంటి అనుభవాలు జరుగుతాయో, మన చుట్టూ ఉన్న పరిసరాలు ఎలాంటివో మనం అదే విధంగా ఆలోచిస్తాం, అదే విధంగా మన వికాసం ఉంటుంది. అంటే పెరుగుదల అనేది ఓన్లీ మన పెద్దవాళ్ళ నుంచి మనకు వచ్చే జీన్స్ని బట్టి ఉంటే మెయిన్గా మెయిన్గా ఉంటే మనకి వాటితో పాటు మన చుట్టూ ఉండే పరిసరాలను బట్టి మన యొక్క ఆలోచన కానీ మన యొక్క సాంఘిక నైతిక ఉద్వేగాలు కానీ ఉంటాయి. కాబట్టి ఇది ఇలా డిపెండ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పరిసరాలు విలేజ్లో ఉన్న వాళ్ళు ఎలా థింక్ చేస్తారు, నిండుగా ఉండాలని థింక్ చేస్తారు అమ్మాయిలు, అది వాళ్ళ యొక్క కల్చర్, అక్కడ అదే విధంగా ఆలోచిస్తారు. కానీ సిటీలలో ఉన్న వాళ్ళు అలా ఉంటుందా, వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ ఉండదు. ఇక్కడ మనం ఎవరిని తప్పు పట్టడానికి లేదు, ఎందుకంటే it's depending on our environment. పెరుగుదల ఉన్నప్పటికీ వికాసం జరగకపోవచ్చు. అంటే ఇప్పుడు పెరుగుదల ఉంటుంది, బాగా హైట్ ఉంటారు, కాకపోతే వాళ్ళకి మెంటల్గా మానసిక స్థితి సరిగ్గా లేకపోతే వాళ్ళలో వికాసం జరగదు. దానికి ఎగ్జాంపుల్ మూడులు. పెరుగుదల లేకపోయినట్టు లేకపోయినప్పటికీ వికాసం జరగవచ్చు. పెరుగుదల లేకపోయినా సరే ఏమవుతుంది, ఇప్పుడు మరుగుజ్జులు ఉంటారు, వాళ్ళకి పెరుగుదల పెద్దగా ఉండదు, కాకపోతే వాళ్ళకి తెలివితేటలు బాగుంటాయి. పొట్టి వాళ్ళు గట్టి వాళ్ళు అంటారు కదా, సో అలాగా. అంటే ఇప్పుడు అర్థమవుతుంది కదా, పెరుగుదల ఉన్నప్పటికీ మెంటల్గా సరిగ్గా లేకపోతే అంటే మూడులు, వాళ్ళకి వికాసం జరగదు. అసలు ఆలోచన శక్తి బాగుంటేనే కదా వాళ్ళు ఇతరులతో ఉండి సాంఘికంగా ఉండేది, ఏది మంచి చెడు అని నైతికంగా అవతల వాళ్ళ బాధలను వీళ్ళ యొక్క ఫీలింగ్స్ని అర్థం చేసుకోవడానికి ఉద్వేగ ఇవన్నీ వికాసాలు జరిగేది. పెరుగుదల మాత్రమే ఉంది, మానసిక వికాసం ఒకటి లేనందువల్ల ఇవేవి జరగవు. ఇప్పుడు పెరుగుదల లేదు, కొంచెం హైటే ఉంటారు, కాకపోతే పెరుగుదల మాత్రమే సరిగ్గా లేదు, వాళ్ళ మానసిక వికాసం బాగుంది కదా, సో అందరినీ అర్థం చేసుకుంటారు, అందరితో మింగిల్ అవుతారు, అన్నీ జరుగుతాయి కదా. సో పెరుగుదల లేకపోయినప్పటికీ వికాసం జరగవచ్చు. ఎగ్జాంపుల్ మరుగుజ్జులు. ఇప్పుడు కొన్ని బిట్స్ టైప్లో చూద్దాం. వికాసం యొక్క అంతిమ లక్ష్యం ఏంటి? వ్యక్తి యొక్క మూర్తిమత్వ నిర్మాణంలో అభివృద్ధి. అంటే ఒక వ్యక్తిలో వికాసం జరిగిందంటే అర్థం ఏంటి? అతడు మూర్తిమత్వ నిర్మాణం. ఆల్రెడీ మనం ఇది తర్వాత తెలుసుకుందాం, మూర్తిమత్వం యొక్క చాప్టర్లో దీని గురించి డీటెయిల్గా చెప్పుకుందాం. అంటే ఒక వ్యక్తి యొక్క మూర్తిమత్వ నిర్మాణంలో అభివృద్ధి.
పెరుగుదలకి వికాసానికి ప్రాథమిక మూలమైన అంశం ఏంటి? పరిపక్వత. అంటే పెరుగుదల జరిగింది కానీ తగిన మెచ్యూరిటీ వస్తేనే ఆ పెరుగుదలలో జరిగిన అవయవాలను సరిగ్గా ఉపయోగించగలుగుతాడు. వాటి నుంచే వికాసానికి ప్రాథమికం అంటే వికాసం కూడా జరుగుతుంది. నెక్స్ట్, రెండు నెలలప్పుడు తల నిలపలేని శిశువు నాలుగు నెలలప్పుడు నిలపగలడు. ఇక్కడ ఎవరైనా నేర్పిస్తారా తల నిలపమని అబ్బాయికి? కానీ ఆటోమేటిక్గా చేస్తాడు. అంటే దానర్థం పరిపక్వత. శిశువు ఆరు నెలల వయసులో లేచి నిలబడగలుగుట, తొమ్మిది నెలల వయసులో నడవగలుగుట అనే ప్రభావం చూపిన అంశం. ఆ అబ్బాయికి ఎవరు ఏం చేయకుండా ఆటోమేటిక్గా చేస్తాడు. అంటే మనం అభ్య ఆ అబ్బాయి అభ్యసించడానికి మనం ఏ హెల్ప్ చేయకున్నా సరే స్వయంగా చేయగలుగుతాడు. ఎలా అంటే పరిపక్వత. నెక్స్ట్, కాళ్ళు చేతులు మొండెం ఎదగడం అనేది. అంటే కాళ్ళు చేతులు మొండెం ఎదుగుదల అనేది పెరుగు, దీనికి ఏమి చేయాల్సిన అవసరం లేదు. అంటే పెరుగుదల ఇది మన యొక్క ఎంత హైట్ అవుతున్నాం ఇవన్నీ అనేది పెరుగుదల. ఇంగితాలు మాట్లాడడం. ఇప్పుడు కాళ్ళు చేతులు మొండెం ఎదగడం అంటే శరీరంలో మార్పు జరుగుతుంది. చిన్నగా ఉండే కాలు ఏమవుతుంది? పెద్దగా పెరుగుతుంది. చిన్న చేతులు పెద్దగా, అలా అవి శరీరంలో మార్పు జరుగుతుంది. ఇక్కడ శరీరంలో మార్పు కాదు, శరీరంలో జరిగిన మార్పులకు అనుగుణంగా ఒక కృత్యాలు జరుగుతున్నాయి. ఇంగితాలు మాట్లాడడం అంటే ఇక్కడ గొంతులో జరిగిన ఆ శరీర మార్పుల నుంచి ఇంగితాలు మాట్లాడతాడు. మనం ఎంత ప్రాక్టీస్ చేయించినా మాట్లాడు, తనంతట తానే చేస్తాడు. తల నిలపడం, వన్ వన్ మంత్ బేబీని మనం తల తల నిలపమంటే నిలపలేడు. కానీ తనకి మొండెం ఎదుగుదల జరిగిన తర్వాత ఆటోమేటిక్గా ఆ అబ్బాయి తల నిలుపుతాడు. నెక్స్ట్ పాకడం, కూర్చోవడం కూడా, నిల్చోవడం, నడవ, ఇవన్నీ ఏంటి? పరిపక్వత. అంటే అవయవాలు పెరిగితే అది పెరుగుదల. ఆ పెరిగిన అవయవాల నుంచి కొన్ని కృత్యాలు స్వయంగా ఎవరి అవసరం లేకుండా చేస్తే అది పరిపక్వత. నెక్స్ట్ వివిధ భాషలు మాట్లాడడం, చదవడం, ఆడడం, నైతికంగా ఉండడం. భాషలు ఎలా మాట్లాడతాడు? మానసికంగా డెవలప్ అయి ఆ లాంగ్వేజెస్ని అర్థం చేసుకోగలిగినప్పుడే మాట్లాడతాడు. అంటే ఇప్పుడు తెలుగు భాష అందరూ మాట్లాడతారా? మాట్లాడరు. ఎవరు మాట్లాడతారు? తెలుగు పీపుల్ మాత్రమే మాట్లాడతారు. ఎవరైతే తెలుగు నేర్చుకుంటారో మాట్లాడతారు. తెలుగు పీపుల్గా ఎందుకు? వాళ్ళ ఎన్విరాన్మెంట్ అంతా తెలుగులో ఉంటుంది కాబట్టి, వాళ్ళ పరిసరాలంతా తెలుగులోనే ఉంటాయి కాబట్టి తెలుగు మాట్లాడతాడు. చదవడం, తెలుగు కూడా ఎవరు చదువుతారు? తెలుగు మీడియం వాళ్ళు చదువుతారు. ఆడటం అంటే ఒక్కొక్కరు ఒక, ఇప్పుడు విలేజ్లో అయితే ఇలాంటి గేమ్లు ఆడుతుంటారు, చెమ్మ చెక్క, అచ్చంతకాయలు ఇలాంటివి ఆడతారు. అంటే వాళ్ళ పరిసరాలకు అనుగుణంగా వాళ్ళు ఆడతారు. కానీ కొన్ని సిటీస్లో అలాంటి ఆటలు ఆడతారా? చెస్, క్యారమ్ బోర్డు ఇలాంటివి ఆడతారు. సో ఇలాంటివి అంటే మన అనువంశికతతో పాటు పరిసరాలకు అనుగుణంగా మనం ఏదైనా పనులు చేస్తున్నామంటే దాంట్లో ఏం జరిగినట్లు? వికాసం జరిగినట్లు. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో ఈరోజు పెరుగుదల అంటే ఏంటి, వికాసం అంటే ఏంటి, పరిపక్వత అంటే ఏంటి డిస్కస్ చేసినాం. నెక్స్ట్ వీటి యొక్క నిర్వచనాలు ఏ ఏ శాస్త్రవేత్త ఎలా చెప్పాడు, వాటిని షార్ట్కట్లో ఎలా నేర్చుకోవాలి అని <coughs> నెక్స్ట్ క్లాస్లో డిస్కస్ చేద్దాం. Thank you for watching this channel. Please like, share, subscribe.